హిందీలో amitabh Bachchan నటించిన డాన్ చిత్రం అఖండ విజయం సాధించింది. హైదరాబాద్ తారకరామ థియేటర్లో స్వర్ణోత్సవం జరుపుకుంది. గజలక్ష్మి ఆర్ట్స్ సంస్థ ఈ చిత్రాన్ని యుగంధర్ పేరుతో తెలుగులో రీమేక్ చేసింది. నందమూరి తారక రామారావు టైటిల్ పాత్ర ధరించారు. జయసుధ హీరోయిన్. ఈ సినిమా కూడా ఘన విజయం సాధించింది. మొదటి వారం వసూళ్లలో కొత్త రికార్డు సృష్టించింది. యుగంధర్ చిత్రంలో జగ్గయ్య, ప్రభాకర్ రెడ్డి, సత్యనారాయణ, కాంతారావు, త్యాగరాజు, ప్రసాద్ బాబు, సిలోన్ ప్రభాకర్, చలపతిరావు, జగ్గారావు, జయమోహన్, అర్జా జనార్దనరావు, శ్యామ్, ఏచూరి, జీవీజీ, జయమాలిని, లీలా, మాస్టర్ రాజు, బేబీ దుర్గా ఇతర పాత్రధారులు. ఈ చిత్రానికి కథ సలీం జావేద్, మాటలు డి వి నరసరాజు, ఛాయాగ్రహణం శేఖర్, కళ బి చలం, డాన్స్ శ్రీను, సంగీతం ఇళయరాజా. దర్శకత్వం కె ఎస్ ఆర్ దాస్. నిర్మాతలు P Vidyasagar, M Peethambaram. Yugandhar cinema పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నవంబర్ ముప్పైన పూర్ణ పిక్చర్స్ ద్వారా విడుదలైంది.
Subscribe to our channel.